హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్లో భాగంగా ఏపీఎస్సీ వారు స్పెషల్ సెషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. సో దీంట్లో భాగంగా సచివాలయ ఉద్యోగుల్లో కొన్ని డిపార్ట్మెంట్ల వారు వీటికి దరఖాస్తు అనేది చేసుకున్నారు. సో వన్ మంత్లో ప్రిపరేషన్ అయ్యి ఎగ్జామ్స్ కూడా అటెండ్ అనేది చేయడం జరిగింది. వీటి యొక్క ఫలితాలు అనేవి వన్ బై వన్ మనకు ప్రస్తుతం అందుబాటులో అయితే వస్తున్నాయి. తాజాగా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి పేపర్ కోడ్ వన్ సెవెంటీ అంటే రూరల్లో ఎవరైతే మనకు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అయితే ఉన్నారో సో వీళ్ళకి సంబంధించి ఫలితాలు అనేవి రావడం జరిగింది. ఓకే, ఇది మొత్తం సిక్స్టీ పేజెస్తో ఉంది. ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఎగ్జామ్ రాసిన వారు ఈ యొక్క రిజల్ట్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? ఈ పీడిఎఫ్ని మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో కూడా పిన్ అనేది చేస్తాను. అక్కడ నుంచి మీరు క్లిక్ అనేది చేసి డౌన్ చేసుకోవచ్చు. పైన ఉన్నటువంటి సెర్చ్ ఆప్షన్ యూజ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఉందా లేదని కూడా చెక్ చేసేందుకు అవకాశం అయితే ఉంది. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి అక్టోబర్ రెండో తారీఖున ప్రొబేషన్ డిక్లరేషన్ అవుతుంది కాబట్టి మరి ఎగ్జామ్స్ని కూడా ఏపీఎస్సీ వారు చాలా తక్కువ టైంలో కండక్ట్ చేశారు. మరి మీరు కూడా అదే తరహాలో ప్రిపేర్ అయితే అవ్వడం జరిగింది. ఓకే, టెన్ థౌజండ్ పైనే అభ్యర్థులు క్వాలిఫై అయినట్లుగా ఇక్కడ మనకు ఉండటం జరిగింది కాబట్టి తప్పకుండా మీ మిత్రులకు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ అనేది చేయండి. ఓకే, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫలితాలు కూడా వచ్చినట్లుగా అప్డేట్ అయితే ఉంది. అది నా నెక్స్ట్ వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. So welfare and education assistant ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క ఫలితాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.